ఐదు, వెడల్పు ఎనభై ఐదు,
ఎనభై ఐదు డెప్త్ థర్టీ ఫీట్స్
ఓ లోపలికి ముప్పై అడుగులు. టోటల్ రాతి రాతితోను సిమెంట్ తోను సిమెంట్ తోనే ఎంత ఖర్చు వచ్చింది?
సిమెంట్తోనే ట్వంటీ ల్యాక్స్ వచ్చింది
ట్వంటీ ల్యాక్స్ స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ నుంచి. అరవై ఐదు లక్షల లీటర్ల వరకు మేము స్టోరేజ్ చేయాలి.
అరవై ఐదు లక్షల లీటర్లు స్టోరేజ్ చేయొచ్చు.
చేసుకుంటే బెటర్ అనేది ఉండాలి.
ఓకే,
కాకపోతే ఇంత ఇప్పుడంతా సమాజంలో బావులు బూట్ చేస్తున్నారు కానీ కానీ బావులు కట్టడం అనేది లేదు, ఎవరికి ఆ ఆలోచన లేదు.
అవును, కట్టడం లేదు కట్టడం లేదు.
కాబట్టి ఇట్లాంటిది పని చేస్తే ఫ్యూచర్లో వెయ్యేళ్ళైనా ఉంటుంది.
ఓకే, బోరే కాకుండా మీరు వర్షాకాలం స్టోరేజ్ చేసుకొని ఆ నీటిని ఎండాకాలము వేస్ట్ చేయకుండా ఈ నీటిని సమృద్ధిగా దానిలోకి కావాల్సినన్ని వాటర్ అందించుకొని ఆ చెట్టును కాపాడుకోవాలా మీ ధ్యేయం.
ఎండాకాలం ఉపయోగపెట్టుకున్నా కాపాడు ఉంటే బావిలో నీళ్లు ఉంటాయి, లేకపోతే చెట్టు మొదల్లో నీళ్లు ఉంటాయి, ఇంకెక్కడ బయట నీళ్ళు కనపడవు,
అవును, బయట నీళ్ళు కనపడవు, చెట్టు చావకూడదు.
చెట్టు సావదు.
ఓకే, నమస్తే, మీరు చూస్తున్నారు Raithu Hitham. నేను మీ హరికిషోర్ రెడ్డి. ఈ రోజు మనము పూర్వపు అనంతపూర్ డిస్టిక్, ప్రస్తుత సత్యసాయి జిల్లా నల్లమాడ మండలం కొండవారిపల్లిలో ఉన్నాము. మనతో పాటు పెద్దగంగిరెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు వీరు పది ఎకరాలు సాగు చేసేటువంటి మామిడి తోటలో ఉన్నాము. వీరు ఒక Farm Pond నిర్మించుకున్నారు. ఇది ఈ Farm Pond తో వీరు పది ఎకరాల సాగు చేస్తున్నారు ఇక్కడ. దీనికి అయిన ఖర్చు ఎంత, దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఇది ఎన్ని సంవత్సరాల క్రితం నిర్మించుకున్నారు, వీటికి ఎంత వ్యయం వచ్చింది, ఎంత ఖర్చు వచ్చింది, ఆ వివరాలు వారితో అడిగి తెలుసుకుందాము. ఆ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలు క్రితం ఇది నిర్మించుకున్నారు?
మేము పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు దాన్ని కన్స్ట్రక్షన్ చేశాము.
పద్దెనిమిది నుంచి ఇరవై
ఇరవై ఒకటి పంతొమ్మిది పద్దెనిమిది వందల రెండు వేల ఇరవై ఒకటి వరకు పనిచేసాము, స్టార్ట్ చేసినాము.
రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసినారు,
ఇరవై ఒకటికి ఎన్ని ఎన్ని అయిపోయింది అయిపోయింది ప్రస్తుతం ఇది ఆరు ఎకరాల మామిడి తోటలో ఉన్నాము.
ఇరవై ఒకటికి అయిపోయింది. ఓకే
దానికి వాటర్ సోర్సెస్ కోసము మేము ఒక చిన్న బావి ఉండేది, దాన్ని ఒక అటాచ్తో వంద గంటలు బట్టి అటాచ్తో పెద్ద బావి తొంభై ఐదు ఇంటూ ఎనభై ఐదు తీసేసి
ఓకే ఓకే తొంభై ఐదు ఇంటూ ముందు ఉండింది అది.
ఎనభై ఐదు లేదు చిన్న బావి, అప్పుడంతా ట్వంటీ ట్వంటీ ఉన్నది,
ఆహా, ఓకే, చిన్న బావి. అప్పుడు ఎంత ఉండింది? ట్వంటీ ట్వంటీ. ఓకే, అంటే ఈ ప్లేస్ లో ముందు పాత బావి ఉండింది.
పాత బావి ఉన్నది. ట్వంటీ ట్వంటీ ఉంటే అటాచ్ వంద గంటలు పెట్టి తొంభై ఐదు ఎనభై ఐదు డెప్త్ ముప్పై అడుగులతో తీసేసి తొంభై ఐదు పొడవు, ఎనభై ఐదు
ఓకే ఓకే, ఇప్పుడు ఇది లెంత్ ఎంత ఉంది? తొంభై ఐదు అడుగులు పొడవు, వెడల్పు వెడల్పు ఎనభై ఐదు. ఇది తొంభై ఐదు, ఇట్లా ఎనభై ఐదు. ఓకే, పొడవు తొంభై ఐదు, వెడల్పు ఎనభై ఐదు.
థర్టీ ఫీట్స్ డెప్త్ ఎనభై ఐదు డెప్త్ థర్టీ ఫీట్స్
ఓ లోపలికి ముప్పై అడుగులు.
విత్ స్టోన్స్ సిమెంట్తోనే బెడ్డింగ్ చేసుకుని రాతితోనే కట్టాము.
మొత్తం రాతితో సిమెంట్తో సిమెంట్తో.
ఇక్కడ నుంచి ఈ వాటర్ ఫుల్ అయితే మాకు మామిడి తోట సీజన్ బయట పడిపోతాం.
ఓకే, అంటే ఎండ ఎండాకాలంలోనా మంచి ఎంత డ్రాట్ డ్రాట్ ఏరియా టైంలో అయినా మీకు
వాటర్ ఎండాకాలం అంటే మాకు తోట మామిడి తోటకు నీళ్లు సఫిషియెంట్గా అవుతాయి.
సఫిషియెంట్ గా ఉంటాయి,
కాకపోయినా పక్కన పైన బయట మాత్రం వేరే పంటలు కూడా పది ఎకరాలు ఈజీగా దీంట్లో సాగు
ఈజీగా పోతాయి. అంటే మామిడి తోటే కాకుండా వేరే ఏది సాగు చేసినా పది ఎకరాలు ఈజీగా సాగు చేయొచ్చు.
పది ఎకరాలకు సాగు సాగు చేసుకోవచ్చు.
ఓకే, ఎందుకు వచ్చింది ఈ ఆలోచన?
ఈ ఆలోచన ఎందుకంటే ఒకప్పటికే మోటార్లు బోర్లు ఏదో చెడిపోతాయనే ఆలోచనతో పంట మంచి మూమెంట్లో క్రాప్కి వచ్చే టైంలో వాటర్ మిస్ అయితే అప్పుడు బోర్లు కరెంటు ప్రాబ్లం ఉంటే బావిలో నీళ్లు ఉంటే బావిలో ఉంటే తోడి చెట్లు పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో బోర్లు ఒకవేళ ఫెయిల్యూర్ అయిపోయినా గ్రౌండ్ వాటర్ రాకపోయినా అప్పుడు బావిలో స్టాక్ ఉంటాయి కాబట్టి తోట పెట్టి క్రాప్ బయట తీసేస్తాం.
ఓకే ఓకే బయట తీసుకెళ్ళచ్చు. అంటే ఇప్పుడు ఎన్ని బోర్లు ఉన్నాయి మీకు?
మాకు ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం తోటలో రెండు బోర్లు ఉన్నాయి, కానీ ఒకే బోరే పనిచేస్తాను,
తోటలో రెండు బోర్లు ఉన్నాయి. ఓకే, ఆ బోర్లు ఒకే బోరే పనిచేస్తాను, దాంతో స్టోరేజ్ చేస్తారు మీరు కరెంట్ ఉన్నప్పుడు.
స్టోరేజ్ చేస్తాం
అంటే ఇప్పుడు ఈ సీజన్ లో స్టోరేజ్ చేసుకొని
స్టోరేజ్ చేస్తాము. మిగతా రైన్ సీజన్లో వాటర్ కొంచెం ఇదైతే వాటర్ ఊరుతుంది అన్నమాట.
ఓకే ఊరుతుంది భూమి. అంటే కింద ఇప్పుడు ఇంకా బెడ్డింగ్ వేయలేదు,
కింద బెడ్డింగ్ వేయలేదు, బెడ్డింగ్ వేయడానికి అంతా మేము మొత్తం రా మెటీరియల్ అంతా తోలేసినాము. కానీ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు రెయిన్ సీజన్ వచ్చేతలకే వాటర్ లోపల పైకి వచ్చేసినాయి కాబట్టి దాంట్లో డ్రాప్ అయినాము.
లోపల ఊరి పైకి వచ్చేసినాయి.
నేనే తొట్టి తొట్టిలాగా తొట్టిలాగా కట్టాలనుకునేవాడిని, కానీ వాటర్ మాత్రం స్టోరేజ్ చేసి ఒక సంపులా కట్టాలనుకునే వాళ్ళము. కానీ ఇంకా అది డ్రాప్ అయిపోయేతలకి ఇప్పుడు టూ ఇన్ వన్ అంటే వాటర్ నీళ్ళు వస్తాయి, అంటే రెయిన్ నీళ్ళు, ఊరే నీళ్ళు, బయట నుంచి వచ్చే నీళ్ళు కూడా మేము చేస్తాము.
ఓకే, మీరు స్టోరేజ్ కూడా చేస్తారు, ఇది ఊరడం కూడా రైనీ సీజన్ లో వాటర్ వస్తాయి దీని నుంచి.
రెయిన్ ఊరుతుంది, టూ ఇన్ వన్ వస్తుంది మాకైతే.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీకు టోటల్ గా ఇక్కడ ఈ దీని ద్వారా సాగు చేసేటువంటి భూమి ఎంత ఉంది ఇక్కడ ప్రస్తుతం?
ఇక్కడ వచ్చేసి తొమ్మిది ఎకరాలు ఉంది,
ఇక్కడ వచ్చి తొమ్మిది ఎకరాలు. ఈ తొమ్మిది ఎకరాలు దీంతో సాగు చేయొచ్చు.
సాగు చేయొచ్చు.
ఓకే,
కానీ ఇప్పటికీ ఒకటిన్నర వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ల దూరం కూడా తీసుకెళ్తున్నా నీళ్ళు తీసుకెళ్తాం.
ఓ ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్. అక్కడ ఏం పంట పెట్టినారు?
అక్కడ మొక్కజొన్న వరికి అక్కడ తీసుకుపోతాం.
ఓకే, ఇక్కడ నుంచి తీసుకుపోతారు.
అక్కడి నుంచి కూడా ఇక్కడే వస్తాయి నీళ్ళు.
ఓకే, అక్కడ బోర్ ఉన్నాయా?
అక్కడ కూడా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు ఉంది పైప్ లైన్.
ఓకే, ఓ సో మళ్ళీ అదే పైప్ లైన్ లోనే దీన్ని స్టోరేజ్ చేస్తారు,
ఊరి దగ్గర నుంచి కూడా పైప్ లైన్, వెల్స్ వాటర్ అన్ని దీంట్లో పడతాయి.
దీంట్లోకి వచ్చేస్తాయి. ఓకే ఓకే, సో ఇక్కడ ఉండే ఆరు ఎకరాల మామిడి తోట కాకుండా మీరు బయట పొలానికి కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తారు, ఇక్కడ నుంచి పంపింగ్ చేస్తారు.
అంతవరకు బాగా ఇక్కడి నుంచే పంపింగ్ చేస్తాం.
ఓకే, ఇది ఎన్ని రోజులు పట్టింది కన్స్ట్రక్షన్ కి?
ఇది టూ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది
Two and half year total. రాతి రాతితోను సిమెంట్ తోను సిమెంట్ తోనే ఎంత ఖర్చు వచ్చింది?
సిమెంట్తోనే. ట్వంటీ ల్యాక్స్ వచ్చింది
ట్వంటీ ల్యాక్స్ స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ నుంచి.
ఓకే, టోటల్ కింద బేస్ నుంచి.
అసలు పిట్టు తావనింటి పిట్టు తావనింటి ప్లాస్టింగ్ తావనింటి
అంటే మీరు ఉన్న అంటే ఉన్న పాత బావిని తీసేసి ఆ తీసేసి ముప్పై అడుగులు డెప్త్ తీయడానికి, మళ్ళీ తొంభై ఐదు అడుగులు వెడల్పు, ఎనభై ఐదు అడుగులు సారీ తొంభై ఐదు అడుగుల పొడవు, ఎనభై ఐదు అడుగుల వెడల్పు తీయడానికి ఇరవై లక్షలు.
తీసేసి మట్టి అంతా తీసేసి బ్లాస్ట్ వెడల్పు ఇరవై లక్షలు
అంటే మూడు సంవత్సరాల క్రితం ఇరవై లక్షలు వచ్చింది. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ కదా, ఇంకొక ఐదు లక్షలు ఎక్కువ అవుతుందా ఇప్పుడైతే?
ఎక్కువ అవుతుంది ఎక్కువ అవుతుంది. కానీ ఇప్పుడు లేబర్ అయితే ఈ స్టోన్స్ ఎత్తలేరు కదా, అంతా క్రెయిన్తోనే పెట్టుకోవాలా.
అవును. ఓకే
కానీ అప్పుడు నేను మనుషులతోనే తీసుకొచ్చేవాడిని, లా ట్రాక్టర్లో లోడ్ చేసుకోవడము మనుషులతోనే.
ఓకే, అంటే మీరు మనుషులతోనే చేసినారు కాబట్టి టైం పట్టిందా?
టైం దానికోసమే టైం పట్టింది.
దానికోసమే టైం పట్టింది.
ఒక ఎయిటీ ఫైవ్ ట్రాక్టర్స్ తోలినాం రాళ్ళు స్టోన్స్.
ఓకే ఓకే, ఎక్కడి నుంచి తెప్పించినారు రాళ్ళు?
ఇక్కడంతా మామూలు ఫారెస్ట్ గుట్టల్లో నుంచి తెప్పించిన, బాబనకుంట, నార్సింపల్లి అట్లా.
గుట్టల్లో నుంచి. ఓకే, ఎంత పడింది ఒక రాయి?
ఒక్కొక్క రాయి వచ్చేసి అప్పటికి నాకు టూ థౌజండ్ సెవెంటీన్లో ఎయిటీన్ నైన్టీన్లో ఒక్కొక్కటి స్టెప్ స్టోన్ వచ్చేసి రెండు వందలు పడింది.
రెండు వందల రూపాయలు పట్టింది.
మూడు అడుగులు, మూడు ఇంటూ
మూడు బై మూడు ఇంటూ
మూడు ఇంటూ రెండు.
రెండు అడుగులు. ఓకే, ఒక్కొక్క రాయి రెండు వందల రూపాయలు. ఓకే, ఎంత రాయి పట్టింటది?
మేము మొత్తం రాయి అంటే తొంభై అంటే ఎనభై ఐదు ట్రిప్పులు పట్టింది.
ఎనభై ఐదు ట్రిప్పులు.
ఒక్కో ట్రిప్ ఒక్కో ట్రిప్కి వచ్చేసి ఎనభై ఎనభై ఐదు రాళ్ళు వేసే ఎనభై ఐదు రాళ్ళు వేసేవాళ్ళం.
ఓకే, సో ఇది ఎంత కెపాసిటీ వాటర్ చేయొచ్చు దీంట్లో?
ఇప్పుడు కెపాసిటీ అంటే దీని కొలతను బట్టి అరవై ఐదు లక్షల లీటర్ల వరకు, ఒక రెండు అడుగులు కిందికి పోతే అరవై ఐదు లక్షల లీటర్ల వరకు మేము స్టోరేజ్ చేయాలి.
అరవై ఐదు లక్షల లీటర్లు స్టోరేజ్ చేయొచ్చు. ఓకే, మీరు మీకు మామూలుగా ఈ రాయలసీమలో వర్షాలు తక్కువ కదా, వర్షం తక్కువ అయినప్పుడు మీరు ఎన్ని పంటలకు యూజ్ చేసుకోవచ్చు స్టోరేజ్ చేస్తే?
మేము ఆ వర్షం తక్కువైనప్పుడు మేము తోటకే యూజ్ చేసుకుంటాం, బయట ఏమైనా పెట్టుకోకుండా తోటనే కంఫర్ట్గా తోటకే మేము నీళ్ళు ఇచ్చి తోట బయట పెడతాం.
తోటకే ఓన్లీ మా. ఓకే, సో వేరే పంట పెట్టకుండా ఓన్లీ మామిడి తోటకి యూజ్ చేస్తారు అప్పుడు.
మామిడి తోటకే. కానీ చాలా తోటలు బోర్లు వెళ్ళిపోతాయి, మామిడి తోటలన్నీ చాలా వరకు లాస్ అయినారు.
ఓకే
నేనైతే ఇందాక నేను నైన్టీన్ సెవెన్ నైన్టీన్ నైన్టీ సెవెన్లో పెట్టా తోట. అప్పుడేదో త్రీ ఫోర్ ఇయర్స్ నేను వాటర్ ప్రాబ్లం ఉండేది.
ఓకే, అంటే ఇవి ఇరవై ఏడు సంవత్సరాల తోట ఇది.
అప్పటి నుంచి నేను బోర్ కట్ బోర్ తోట ఇది.
ఓకే
అప్పటి నుంచి నేను ఇందాక నేను వాటర్తో ఎవరు కూడా మండల ఏరియాలో మా తోట అయితే నేను కంపల్సరీగా లాస్ట్ వరకు కాయ పీకేంత వరకు మాకు నీళ్లు ఉంటాయి. తోటకి అన్నం కంఫర్ట్గా నేను వారం ప్రతి వారం నీళ్లు తిప్పుతా.
ఓకే, ప్రతి వారము వాటర్ ఇస్తారు ఎండాకాలంలో.
అంటే అంత కొలాయి ట్యాప్ సిస్టంతోనే నీళ్ళు పెడతా.
ఎండాకాలంలో అంటే ఫస్ట్ దీనికి స్టోర్ చేసుకుంటారు, మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ బయటకు వస్తుంది.
ఎండాకాలం స్టోరు వెల్ నుంచి బయటకు కొట్టేస్తా.
అవి కానీ మరి మీరు drip loop line loop line drip irrigation, ప్రతి చెట్టుకి ఒక ట్యాప్.
drip కూడా దానికి కూడా ట్యాబ్ అమర్చుకున్నా.
ఓకే, ఆ సిస్టమ్ అమర్చుకున్నారు.
దాంతో కొంచెం నీళ్ళు అయితే బాగా ఆదా అవుతాయి
ఓకే, సో అప్పుడు మీకు అది అది అమర్చుకోవడం వల్ల ఆదా అవుతాయా?
చాలా చాలా.
అవునా? అంటే మనం చిన్న చెట్టుకు ఒక రకంగా, పెద్ద చెట్టుకు ఒక రకంగా
పెద్ద చెట్టు ఎంత చెట్టుకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని అరేంజ్ చేసుకొని పెట్టేస్తాం.
ఆ కంట్రోల్ సిస్టమ్ మీరు పెట్టుకొని ఉంటారు.
ఊరికే పెద్ద గేట్ వాళ్ళు మాత్రమే మార్చుకుంటాం, డే ఒకటి నైట్ ఒకటి.
ఓకే Okay
Mostly four and half days పారిపోతుంది.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మామిడి కాకుండా ఏం సాగు చేస్తున్నారు?
నేను ఇప్పుడు ఏమి ప్రస్తుతం మొక్కజొన్న ఉంది, ఒక రెండున్నర ఎకరా దీని నుంచినే వెళ్తాయి.
మొక్కజొన్నకి. మొక్కజొన్నకి దీని నుంచినే వెళ్తాయి వాటర్? ఓకే, డ్రిప్ సిస్టమా మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ
ఇక్కడి నుంచి అంటే పైప్ సిస్టమ్ ఉంది, డిప్ సిస్టమ్ ఉంది, అక్కడ కూడా ట్యాంక్ ఉంది, అన్నీ ఉన్నాయి.
డ్రిప్ సిస్టమ్ ఉంది. ఓకే ఓకే, మీకు గవర్నమెంట్ వాళ్ళు ఇలాంటి ఫామ్ పాండ్ కి ఆ సహకారం ఉంటది కదా, అలాంటి సహకారం ఏమన్నా అందిందా?
అవి మేము కన్సల్ట్ అయ్యాము. కాకపోతే వాళ్ళు ట్వంటీ ట్వంటీ పెట్టేసి ఏదో టార్బాల్ ఇచ్చేసి సెవెంటీ థౌజండ్స్ ఇస్తామన్నారు.
ఓకే, twenty by twenty farm pond ఇరవై అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పు,
మాకు అది twenty by twenty అంతే. వెడల్పుతో టార్బాల్ ఇచ్చి దాన్ని నీళ్ళు పెట్టుకోండి అని చెప్పారు.
అంటే అది మట్టిది కదా.
మట్టిది పిట్టి తీసి మట్టిది, దానికి ప్రొటెక్షన్ లేదు.
ఓకే,
అందుకని మేము ఇంకా ఆలోచన చేసి సొంత
సో ట్వంటీ బై బై twenty తీసి మళ్ళీ టార్బల్ పరిచి.
టార్బల్ పెట్టి టార్బల్కి నీళ్ళు వదిలి దానికి ప్రొటెక్షన్ ఉండదు, పడిపోతే లోపలికి వెళ్ళి రాలేవు.
ఓకే,
దాని ఉద్దేశంతో అలాంటి సిచ్యువేషన్ రాకూడదని అప్రోచ్ అయిపోయి మేము ఈ మెథడ్ వేసుకొని మేము ఇట్లా మూవ్ అయినాం.
మీరు అప్రోచ్ అయినారు. ఓకే, దానికంటే ఇది బెటర్ అని చెప్పేసి మీరు ఓన్ కన్స్ట్రక్షన్, లాంగ్ లైఫ్, అవును, మీరు ఓన్ కన్స్ట్రక్షన్ మీ యొక్క మీరు ఇన్వెస్ట్ చేసి మీరే ఖర్చు పెట్టుకొని చేసుకున్నారు.
ఇది బెటర్ అని, ఊరికే లాంగ్ లైఫ్ ఉంటుంది కదా అని ఓన్ కన్స్ట్రక్షన్ మేమే ఇన్వెస్ట్ చేసాం, ఖర్చు పెట్టుకొని చేసాం.
ఓకే, ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఈ ఫిషరీ వాళ్ళు ఏమన్నా అలాంటిది ఏం లేదా?
ఏమి అలాంటివి మా
మీరు ఏమన్నా నెక్స్ట్ అలా ప్లాన్ చేయాలా అనుకుంటున్నారా దీనికి?
ప్లాన్ చేయాలనుకునే గవర్నమెంట్ ఇంత ఇవ్వడం ఇవ్వడం లేదు కాంపెన్సేషన్.
ఓకే, గవర్నమెంట్ కాదు, మీరు సొంతంగా ఏమన్నా చేయాలనుకుంటారా ఏదన్నా దీంట్లో?
ఏం అనుకుంటున్నాము.
చేపల పెంపకం పెంపకం కానీ?
పెంపకం పెట్టచ్చు కానీ ఎక్కువ వైడ్ విశా వైశాల్యం లేదు కాబట్టి తక్కువ చేపలు పెట్టుకున్న వాటర్ పొల్యూషన్ వస్తాయి.
ఓకే ఓకే ఓకే
ఇంకా డ్రిప్ కుదలాల, ట్యాంక్ అయితే దాంట్లో డస్ట్ అంతా వచ్చేసి ట్యాంక్ ట్యాంక్ ఫుల్ అయితే పాచి పట్టబడుతుంది.
అవును.
కాకపోతే ఇక్కడ ఉండడానికి కూడా సమస్య అది.
ఓకే
ఫిష్ ప్లాంట్ పెట్టే కూడా స్విమ్మింగ్ పూల్ లాగా పెట్టినాము.
ఓకే
కానీ అప్పుడు ఆ సీజన్ ఉంటుంది కాబట్టి ఎవరు స్విమ్మింగ్ చేసేదానికి కూడా వచ్చేదానికి అవకాశం ఉండదు.
ఓకే
అందువల్ల నేను వాటర్ బాగా బాగుండాలా, ఫిల్టర్ వాటర్ కట్టాలన్నట్లు ఉద్దేశంతో చేపలు కూడా పోయి విడిచింటిమి, వెయ్యి చేపలు.
ఓకే
అది అన్ని పట్టేసుకొని మొన్న ఒక వంద చేప వంద కేజీలు పట్టేసి పంపించేసిన. వీటి నీళ్లు బాగున్నాయి. కాకపోతే పెంచుకోవడం తక్కువ పెంచుకోవడం అనేది బాగానే ఉంటుంది కానీ తక్కువనే పెంచుకోవచ్చు ఒక, అంతేగాని ఎక్కువ పెంచుకుంటే వాటర్ పొల్యూషన్ వస్తుంది.
తక్కువగా తక్కువలో పెంచుకోవచ్చు కదా.
ఎందుకంటే బయట మామిడి చెట్లు అప్పుడే సీజన్ బయట పోతుంది కదా, పంటలు పెడితే అది అట్లే నిలిచిపోతుంది కాబట్టి దానివల్ల పొల్యూషన్, వాటర్ బాగుండవు, కలర్ మారుతాయనే ఉద్దేశంతో నేను అవి తీసేసిన.
అవును అవును తీసేసినారు. ఓకే, ఇది స్టోర్ చేయాలంటే మీరు ఒక బోర్తో ఇప్పుడు ఆపరేట్ చేస్తున్నారు కదా, ఇది స్టోర్ చేయాలంటే ఎంత టైం పడుతుంది?
ఓ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో అయిపోతుంది.
ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ స్టోర్ చేసుకోవచ్చు. సో తర్వాత మీరు స్టోర్ చేసిన తర్వాత ఇప్పుడు రైనీ సీజన్ కాదు, ఎండాకాలం, సో నీరు తగ్గడం ఉంటుందా?
అది వేపర్ అవుతుంది, వేపర్ అవుతుంది కొద్దిగా లైట్గా లైట్గా వేపర్ అవుతుంది, ఎందుకంటే స్టోన్ కదా, అందుకని వేపర్ అవుతుంది, వేడికి వేపర్ అవుతుంది కాబట్టి నేను ఒక అడుగు రెండు అడుగులు కాదు, ఏదో సిక్స్ ఇంచెస్, నాలుగు ఇంచులు ఐదు ఇంచులు అట్లా మేము కంటిన్యూ దాన్ని వెళ్ళి కొడతాము.
వేపర్ అవుతాయా? ఇంకడం ఇంకడం అవును, వేపర్ అవుతుంది. ఈ వేడికి వేపర్ అవుతుంది. ఓకే, రోజుకి ఎంత లేదా ఒక ఒక అడుగు రెండు అడుగులు పోతుందా? ఆరు ఇంచీలు
ఇక్కడ వెళ్ళ నుంచి బయటికి పోతా ఉంటాయి నీళ్ళు కంటిన్యూ,
బయటికి పోతా ఉంటాయి. అది కంటిన్యూస్ గా పవర్ ఉందంటే అవి స్టోరేజ్ అవుతానే ఇట్లా పోతా ఉంటది.
అది ఇట్లా వస్తాయి, ఇది ఇట్లా పోతా ఉంటాయి. నా మధ్యలో డ్రై అయ్యేట్టుగా మాత్రం తక్కువ.
ఓకే ఓకే, ఇంకా ఏమన్నా దీనివల్ల ఉపయోగాలు?
దీనివల్ల ఉపయోగం ఏమంటే ఇంకా ఫ్యూచర్లో దేనికైనా వాటర్ అనేది దీన్ని ట్యాంక్ ఫిల్ చేసుకుంటే పంట బయట తీస్తామనే ఒక నమ్మకంతో ఇదైతే ఇలాంటివి చేసుకుంటే బెటర్ అనేది ఉండాలి.
ధైర్యం, నమ్మకంతో. ఓకే,
కాకపోతే ఇంత ఇప్పుడంతా సమాజంలో బావులు బూట్ చేస్తున్నారు కానీ కానీ బావులు కట్టడం అనేది ఎవరికి ఆ ఆలోచన లేదు కాబట్టి ఇట్లాంటిది పని చేస్తే ఫ్యూచర్లో వెయ్యేళ్ళైనా ఉంటుంది
అవును, కట్టడం లేదు కట్టడం లేదు. ఓకే, మీరు ఎక్కడైనా చూసి దీన్ని చేసినారా లేదా మీరే ఆలోచన?
అని మా ఆలోచనలతోనే. ఎందుకంటే ఒకప్పుడు రాయలవారి కాలంలో నిజాం పరిపాలనప్పుడు ట్యాంకులు ఇవి ఉన్నాయి కదా, కోనేర్లు, ఆ పద్ధతుల్లో కట్టాలని కట్టుకున్నాం.
కోనేరులో. సో ఎలా లోపలికి పోయే కొద్దీ డెప్త్ థర్టీ ఫీట్ అన్నారు కదా, ఒకటే వైశాల్యంతో ఉందా లేదా లోపల స్టెప్స్ పెట్టినారు?
థర్టీ లేదు లేదు స్టెప్స్ పెట్టుకున్నాం లోపల, ఒక లెంతులు పెట్టుకుంటే దించినాం.
ఓకే, అంటే లేయర్ మాదిరి, ఒక పది అడుగులు ఒక లేయరు, మళ్ళీ ఒక లేయరు.
లేయరు ఒక లేయర్ ఒకటి పదే మళ్ళీ దిగడం అట్లా పెట్టుకుంటూ వచ్చేసి
సో పైన వైశాల్యం ఎక్కువ ఉంది,
కింద పోయే కొద్దీ ట్యాంకు చిన్నగా వచ్చేస్తుంది.
కిందికి పోయే కొద్దీ ట్యాంక్ చిన్నగా అయింది, వైశాల్యం కింద తక్కువ అయింది. ఓకే, కింద వైశాల్యం ఎంత ఉంటుంది?
కింద వచ్చేసి
పైన మీరు తొంభై ఐదు బై ఎనభై ఐదు అన్నారు కదా?
సెవెంటీ సెవెంటీ ప్లస్ అరవై ఉంటుంది.
ఓకే, డెబ్బై అడుగులు పొడవు, అరవై అడుగులు వెడల్పు కింద, పైన తొంభై ఐదు ఎనభై ఐదు.
కింద ఎనభై ఐదు.
ఓకే, సో మామిడి కాకుండా వేరే ఏమన్నా ఉందా ఇక్కడ? తోట మొక్కజొన్న ఉంది, మొక్కజొన్నకి వెళ్తున్నాయి.
ఇప్పుడు మొక్కజొన్న ఉంది అంతే.
వేరే మామిడి కాకుండా పండ్ల రకాలు ఏమన్నా ఉన్నాయా ఇక్కడ
ఇప్పుడు పండ్ల రకాలు అయితే ఏమీ లేవు, తోటలోనే ఇంకంతే ఉండేది, ఇంకేముంది పండ్ల రకాలు వేరే ఏది పెట్టలేదు.
తోటలోనే? ఓకే,
అప్పటికే నైంటీ సెవెన్లో కాబట్టి మామిడి తోట ఏదో కావాల్సినటువంటి అవి రెండు, ఒక జామ, ఇంకా సపోటా, ఇలాంటివి ఏదో కొన్ని పెట్టుకోండి ఏదో ఇంటి కోసమని అంతే.
జామ. ఓకే,
ఇంకా అంతకంటే మనం ఏం ఒకే పంట పెట్టాలని మా నాలుగు వందల సంవత్సరాల క్రితమే మాకు తోటలు ఉన్నాయి.
అవునులేండి.
నాలుగు తరాలప్పటి నుంచి మా మామిడి తోటలు ఉన్నాయి.
ఓ నాలుగు తరాల నుంచి, మీ తాతల కాలం నుంచి
ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా వంద ఏళ్ళు మామిడి చెట్లు ఉన్నాయి మావి, వంద ఏళ్ళు మామిడి చెట్లు ఉన్నాయి.
వంద ఏళ్ళ మామిడి చెట్టు. ఓకే, ఇప్పటికీ అంటే మీరు ఆ నీరు అందించడంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు.
కానీ మా
సో ఆ జాగ్రత్తలు మరి వచ్చే తరాలకు కూడా ఉపయోగపడేలా ఈ బావిని నిర్మించారు.
మొట్టే ఈ బావిని పెట్టినాం.
ఓకే, ఎంత వర్షాలు కురవకుండా స్టోరేజ్ చేసుకొని.
కొనుక్కోకుండా స్టోరేజ్ నీళ్ళతో బోర్ కంప కంపల్సరీగా వస్తున్నాయి కాబట్టి బోర్లో కంపల్సరీగా మనకు ఒక ధైర్యము, నీళ్ళు తిప్పుతామని
అవును అవును, అదే కాదు బోరు బోరే కాకుండా మీరు వర్షాకాలం స్టోరేజ్ చేసుకొని ఆ నీటిని ఎండాకాలము వేస్ట్ చేయకుండా ఈ నీటిని సమృద్ధిగా దానిలోకి కావాల్సినన్ని వాటర్ అందించుకొని ఆ చెట్టును కాపాడుకోవాలా మీ ధ్యేయం.
ఎండాకాలం ఉపయోగపెట్టుకున్నాం, కాపాడుకో. ఉంటే బావిలో నీళ్ళు ఉంటాయి, లేకపోతే చెట్టు మొదల్లో నీళ్ళు ఉంటాయి, ఇంకెక్కడ బయట నీళ్ళు కనపడవు,
అవును, బయట నీళ్ళు కనపడవు, చెట్టు చావకూడదు.
చెట్టు సావదు.
ఓకే, భవిష్యత్ తరాలకు కూడా ఈ నీళ్లు, ఈ పాండ్ ఉపయోగపడేలా మీరు నిర్మించుకోండి.
కాకపోతే ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాల నుంచి మా తోట కంటిన్యూ చేసుకుంటూనే వచ్చినాము.
ఓకే, దాన్ని క్యారీ చేస్తాను.
నేను అలానే చేసుకుంటూ వస్తే నేను నేను ఎల్డర్ కొడుకు, నేను పెద్ద కొడుకు, నేను నేను కంటిన్యూ చేసుకున్నా.
అలాగే. ఓకే, మీ తరంలో పెద్దోళ్ళు మీరు.
నేను మా నాన్న, మా నాన్న తర్వాత నేను. అప్పటికి ఇప్పటికీ ఉన్నాయి మా తాతగారు మామిడి చెట్లు ఇప్పటికీ ఉన్నాయి. తాతగారు వెళ్ళిపోయారు, నాన్నగారు వెళ్ళిపోయారు, కాకపోతే మామిడి చెట్లు ఇప్పటికీ ఉన్నాయి.
ఇప్పటికీ ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. ఓకే ఓకే ఓకే, ధన్యవాదాలండి మీ అమూల్యమైన సమయానికి.
అదే. Thank you, thank you.
ఇదండి, వీరు పది ఎకరాల సాగు కోసము Farm Pond నిర్మించుకున్నారు. తొంభై ఐదు అడుగుల పొడవు, ఎనభై ఐదు అడుగుల వెడల్పుతో నిర్మించుకున్నామని చెప్తున్నారు. మూడు సంవత్సరాల క్రితం ఇది నిర్మించుకున్నారు. దీనికి ఖర్చు ఇరవై లక్షల రూపాయల ఖర్చు వచ్చిందని చెప్పి చెప్తున్నారు. దీని వలన ఎండాకాలంలో వీరు స్టోరేజ్ చేసుకోవడం అయితే ఏమి, వర్షాకాలంలో వచ్చే వర్షపు నీరుని ఆ దీనిలోకి మళ్లించుకోవడం అయితే ఏమి, అలా స్టోర్ చేసుకోవడం వలన వేస వేసవిలో ఎండాకాలంలో ఈ నీరు ఉపయోగించుకొని ఒక నాలుగు సార్లు మామిడి తోటకి నీళ్లు ఇచ్చుకున్నా గానీ మేము మా మామిడి పంట సమృద్ధిగా సరిపోతాయని చెప్పి నీళ్లు చెప్తున్నారు. ఇది భవిష్యత్ తరాలకు కూడా, ఇంకొచ్చే తరాలకు కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నారు. అందుకనే వీరు రాయి సిమెంట్ వాడి Farm Pond నిర్మించుకున్నారు. మంచి దృఢంగా ఉంటుంది. అలాగే ఈ వ్యవసాయాధికారులు వీరు అప్రోచ్ అయ్యారు, కానీ వారు ఇచ్చేటువంటిది మట్టితో నిర్మించుకోవాలి. అది ట్వంటీ బై ట్వంటీ పొడవు వెడల్పు, ఒక టార్బలైన్ పరిచి మట్టితో నిర్మించుకోవాలని చెప్పి చెప్తున్నారు. అది శాశ్వతంగా ఉండదు కాబట్టి వీరి సొంత ఖర్చులతో ఇరవై లక్షల రూపాయలతో ఇది Farm Pond నిర్మించుకున్నారు. ఇది శాశ్వతంగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు పెద్దగంగిరెడ్డి గారు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వ్యవసాయ సంబంధిత విషయాలు వస్తుంటాయి. మరొక వీడియోతో, మరొక వ్యవసాయ సంబంధిత వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.